ఈ రోజుతో 10వ రోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు 10వ రోజున చాలా దిగ్విజయంగా అశేష భక్త జనాన్ని అందరూ కూడా ప్రతి జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా, దేశం నలుమూలల నుంచి కూడా వచ్చి ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఈసారి ముఖ్యంగా విఐపీలని, ప్రోటోకాల్ అని ఏమీ లేకుండా ఎవరు ఏ లైన్లో వచ్చినా వారందరికీ కూడా పెద్దపీట వేస్తూ ప్రతి భక్తుడు, సామాన్య భక్తుడు కూడా విఐపి ప్రోటోకాల్ లైన్లో వచ్చి దర్శించుకునే సౌకర్యం కల్పించాము. ముఖ్యంగా ఈరోజు ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు 10వ రోజు వరకు దిగ్విజయంగా జరగడానికి వెనక ఉన్న మా కమిషనర్ గారు కావచ్చు, ఎండోమెంట్ కమిషనర్ గారు మరియు ఎండోమెంట్ మినిస్టర్ గారు, మరి జిల్లా యంత్రాంగం మొత్తం కలెక్టర్ గారు, కమిషనర్ పోలీస్ గారు, విఎంసీ గారు, అదేవిధంగా మా టెంపుల్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు మూలా నక్షత్రం రోజు దాదాపుగా 2 లక్షలు దాటారండి. నిన్న దాదాపు 1,58,000 వచ్చారు. ఈరోజు కూడా ఆల్మోస్ట్ 1,50,000 దాకా వస్తారని చెప్పేసి అంచనా ఉంది. మేజర్గా మనకు చివరి రోజు అయినా కానీ భవానీలు 5వ తారీఖు దాకా మనకు తాకిడి ఉంటుంది. సో ఏది ఏమైనా కానీ పోయినసారి కన్నా ఈసారి రికార్డ్ ఇంకా బద్దలు కొట్టిందని చెప్పేసి తెలియజేస్తుంది. ఇరుముడి అన్ని కూడా మహామంటపంలో విరమణ చేసేసి ఎక్కడికక్కడ కనకదుర్గా నగర్ వైపుగా ఎగ్జిట్ అయ్యి అక్కడ లడ్డు ప్రసాదాలు తీసుకుని బయలుదేరుతారు. లేదు, తెప్పోత్సవం అయితే ప్రస్తుతానికి లేదు. మనకు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి తెప్పోత్సవానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు అనుమతి ఇవ్వలేదు.